ఒక రాక్షసి అందమైన అమ్మాయిలా మారి రాముడి దగ్గరికి వచ్చింది. నన్ను పెళ్లి చేసుకో అని అడిగింది. అప్పుడు రాముడు, Lakshmana ఏం చేశారో తెలుసా? రామాయణం 10వ రోజు. సీతారామ Lakshmana Panchavati లో ప్రశాంతంగా ఉంటున్నప్పుడు అక్కడికి Ravana డి చెల్లెలైన శూర్పణఖ వచ్చింది. ఆమె రాముడిని చూసి ఆయన అందానికి ముగ్ధురాలైంది. వెంటనే తన రాక్షస రూపాన్ని దాచి ఒక అందమైన అమ్మాయిలా మారి రాముడి దగ్గరికి వెళ్ళింది. నేను చాలా అందగత్తెను, నన్ను పెళ్లి చేసుకో అని అడిగింది. అప్పుడు రాముడు నవ్వుతూ, నాకు Sita అనే భార్య ఉంది, నేను ఇంకొకరిని పెళ్లి చేసుకోను. అదిగో నా తమ్ముడు Lakshmana ఉన్నాడు, అతడిని అడుగు అని చెప్పాడు. శూర్పణఖ Lakshmana డి దగ్గరికి వెళ్ళి అడగగా Lakshmana కూడా నవ్వుతూ, నేను మా అన్నయ్యకు సేవకుడిని, నిన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు కూడా సేవకురాలివి అవుతావు, మళ్ళీ మా అన్ననే అడుగు అని చెప్పాడు. ఇలా ఇద్దరు తనను ఆట పట్టించడంతో శూర్పణఖకు విపరీతమైన కోపం వచ్చింది. ఆ గొడవంతటికి కారణం సీతే అని భావించి తన అసలు రాక్షస రూపాన్ని బయటపెట్టి సీతమ్మపై దాడి చేయబోయింది. Sita భయంతో కేకలు వేయగానే
రాముడు Lakshmana కి సైగ చేశాడు. వెంటనే Lakshmana తన కత్తి తీసి ఆ రాక్షసి ముక్కు చెవులు కోసేశాడు. శూర్పణఖ పెద్దగా అరుస్తూ నెత్తురు కారుతుండగా మిమ్మల్ని వదలను అని శపించి తన అన్నలైన Khara, దూషణుల దగ్గరికి పరుగు పరుగున వెళ్ళింది.